నమస్తే అండి. ఈరోజు మనం కడపలో ఉన్నాము. సో కడపలో ఏం ఏరియా అండి ఇది?
ఇదే ఎర్రముక్కల సర్కిల్.
ఎర్రముక్కల సర్కిల్.
ఎర్రముక్కపల్లె.
సో ఎర్రముక్కపల్లి ఏరియాలో మనం ఉన్నాం అనమాట. సో ఇక్కడ చూడండి, ఒక ఇంటికి సంబంధించిన ప్లాన్ చూపిస్తాను మీకు. ఇది ఇల్లు చాలా చిన్నదండి. జస్ట్ అవుటర్ టు అవుటర్ మీకు ఒక 12 అడుగులు మాత్రమే. మోస్ట్లీ డెప్త్ వచ్చేసేసి ఒక 30 అడుగులు మాత్రమే ఉంటుంది, దీనికి మించి ఉండదన్నమాట. సో ఇందులో వీళ్ళు స్టార్టింగ్ కట్టుకున్నప్పుడు ఒక చిన్న రూమ్ ఇలా కట్టుకున్నారు. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇట్లా చిన్నగా కట్టుకున్నారు. అయితే ఈ నైరుతి మూల అనేది వీళ్ళకి లేదు. తర్వాత వీళ్ళు ఏం తెలుసుకున్నారంటే ఇక్కడ నుంచి ఒక 2 అడుగులు కట్ అయిపోయింది మాకు అని చెప్పి ఇక్కడ నుంచి గోడ కట్టేసుకొని ఇల్లంతా కట్టేశారు. సో ప్రధాన నైరుతి మూల అనేది పక్కింటికి సంబంధించిన బాత్రూమ్కి ఇలా అటాచ్ అయిపోయింది. ఒక రూమ్ లాగా వాళ్ళు చేసేసుకున్నారు, ఇలా అటాచ్ అయిపోయింది. అలా ఈ ఫ్లోర్స్ అన్నీ కూడా ఇలా చేయడం వల్ల కంప్లీట్ ఇల్లు అనేది ఫెయిల్ అయిపోయింది. పెద్ద దిక్కు అనేది నైరుతి లేకపోవడం వల్ల కంప్లీట్ ఫెయిల్ అయిపోయింది. సో మనం దీనికి ఒక మంచి పరిష్కారం ఏం చెప్పామంటే, చూడండి ఈ గోడ కనిపిస్తుంది కదా మీకు, పడమర గోడ, ఇది ఉత్తరం ఫేసింగ్ అండి. సో ఇది పడమర, తూర్పు, దక్షిణం కదా. సో ఈ రూమ్కి సంబంధించి ఇది బాత్రూమ్ అండి. యాక్చువల్గా వీళ్ళు నైరుతిలో బాత్రూమ్ చేసుకున్నారు. సో కమోడ్ని మనము ఒక 2 అడుగులు జరిపేసి ఇటు పెట్టుకోమని రికమెండ్ చేశాము. మీకు ఒకసారి ప్రాక్టికల్ నేను చూపిస్తాను ఇది నెక్స్ట్ ఎపిసోడ్లో. సో ఈ గోడకు కింది నుంచి పై వరకు ఎన్ని రూమ్స్ అయితే ఉన్నాయో ఈ గోడకు ఖచ్చితంగా ఆవు పేడ గుర్తుపెట్టుకోండి, ఆవు పేడ యొక్క పెయింట్, ఓకేనా, ఎల్లో కలర్ భూతత్వాన్ని ఇక్కడ యాక్టివేట్ చేయడం కోసం మనము ఈ ఆవు పేడని ఈ ప్లేస్లో ప్లేస్ చేస్తున్నాం. సో నేను ఒకసారి మీకు ఒక ప్రాక్టికల్ వీడియో కూడా నేను నెక్స్ట్ ఎపిసోడ్ పెడతాను, ఒకసారి మీరు చూడండి. నెక్స్ట్ వచ్చేసేసి మనము Madanapalle area, next Tirupati area, Nellore area, Ongole area and Vijayawada, Eluru, Rajamahendravaram, Kakinada, Anakapalli and Vizag, Srikakulam and Vizianagaram, Parvathipuram వరకు వస్తున్నాం. సో ఎవరికైనా విజిట్ కావాలంటే కూడా సంప్రదించండి. Thank you.